Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమోటా ధరల ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి. ఇప్పుడు టైం వచ్చేసి 7 గంటల 58 నిమిషాలు అయితే అవుతుందండి. అండ్ ఇప్పుడే వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అంటే కనుక 7 గంటల 10 నిమిషాలకైతే నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ 300 రూపాయలు సూపర్ టాప్ అండి. అండ్ ఆ తర్వాత నుంచి జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే కనుక సూపర్ టాప్లు 320, 330, 340, 350, 370 ఇవి సూపర్ టాప్లు అండి. అండ్ ఎక్కువగా వచ్చేసి ఇవి టాప్ రేట్లు పడుతున్నాయి అన్నమాట. అండ్ క్వాలిటీ ఉన్నటువంటికి మంచి రేట్స్ పడుతున్నాయి. క్వాలిటీ తక్కువగా ఉన్నటువంటి వాటికి వచ్చేసి 100, 120, 150, 170, 200 లోపల నడుస్తుంది అనమాట. క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయండి. అండ్ ప్రైస్ అయితే పెరిగింది. మార్నింగ్ 7 కంటే ఇప్పుడు కొంచెం ప్రైస్ అనేది పెరిగింది కాబట్టి సో తమ్నైల్లో కూడా కొద్దిగా పెరిగిందనే ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇంకా క్వాలిటీలు మంచిగా ఉంటే కనుక ఇంకా టాప్ రేట్ పెరిగే అవకాశం ఉంది అని చెప్తున్నారు బయ్యర్స్ వచ్చేసి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే please like and thank you for watching this video. And loadings అయితే చాలా మంచిగా లాంగ్ లోడింగ్ జరుగుతుంది ఈరోజు అనంతపురంలో.